ఎన్నో నెలలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన lady aghori అలియాస్ అల్లూరి శ్రీనివాస్ ఇటీవల జైలు పాలయ్యాడు. మహిళా ప్రొడ్యూసర్ను బెదిరించి డబ్బులు తీసుకున్నట్లుగా అతడిపై కేసు నమోదైంది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు శ్రీనివాస్ ని అరెస్ట్ చేశారు. అనంతరం కోర్టులో హాజరుపరచగా కోర్టు శ్రీనివాస్ కు 14 రోజుల రిమాండ్ విధించింది. అది పూర్తయ్యాక కూడా మరో 14 రోజుల పాటు రిమాండ్ విధించింది. ఇక తాజాగా ఈ కేసులో అఘోరికి ఊరట లభించింది. అఘోరి శ్రీనివాస్ కు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అఘోరి శ్రీనివాస్ కు చేవెళ్ల కోర్టు బెయిల్ మంజూరు చేస్తూ ఆదేశాలిచ్చింది. మహిళా ప్రొడ్యూసర్ ను బెదిరించిన కేసులో కోర్టు తీర్పునిచ్చింది. ఈ మేరకు 5,000 రూపాయల చొప్పున 2 పూచీకత్తులు సమర్పించాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇదిలా ఉంటే అఘోరి శ్రీనివాస్ పై మరో 2 పెండింగ్ కేసులున్నాయి. మోకిల కేసులో బెయిల్ వచ్చినా కూడా మరో 2 కేసుల్లో అఘోరి శ్రీనివాస్ జైల్లో ఉండనున్నట్లుగా తెలుస్తోంది. గతంలో రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలానికి చెందిన మహిళా ప్రొడ్యూసర్ అఘోరిపై చీటింగ్ కేసు పెట్టింది. 6 నెలల క్రితం ప్రొద్దుటూరులోని ప్రగతి రిసార్ట్లో డిన్నర్కు వచ్చిన aghori ఆమెకు పరిచయమైంది. తర్వాత తరచుగా ఆమెకు ఫోన్ చేసి వ్యక్తిగత వివరాలు తెలుసుకునేది. ఒక పూజ చేస్తే అంతా మంచి జరుగుతుందని మహిళా ప్రొడ్యూసర్కు మాయ మాటలు చెప్పింది aghori. క్షుద్ర పూజలు చేయడానికి అడ్వాన్స్ గా 5 లక్షలు తన అకౌంట్లోకి వేయించుకుంది. తర్వాత యూపీ ఉజ్జయినిలోని ఫామ్ హౌస్ కి తీసుకెళ్లి పూజ చేసింది. అప్పుడు మరో 5 లక్షలు తనకు ఇవ్వాలని డిమాండ్ చేసింది aghori. లేకపోతే పూజ విఫలమై కుటుంబం నాశనమైపోతుందని lady aghori ఆమెను భయపెట్టింది. ఆ మాటలకు భయపడిన ఆ మహిళ మరో 5 లక్షలు అఘోరికి ముట్టజెప్పింది. దీంతో పూజల పేరుతో ఆ మహిళ నుంచి 10 లక్షల రూపాయలు కాజేసి మోసం చేసిన కేసులో అఘోరిని అరెస్ట్ చేశారు పోలీసులు. లేడీ అఘోరిగా తిరుగుతున్న శ్రీనివాస్ పై మరో రేప్ కేసు కూడా నమోదైంది. కరీంనగర్ కొత్తపల్లికి చెందిన ఓ యువతి అఘోరి శ్రీనివాస్ పై కేసు పెట్టింది. సనాతన ధర్మం పేరుతో పరిచయం చేసుకున్న శ్రీనివాస్ తనకు కొండగట్టులో తాళి కట్టి అత్యాచార యత్నం చేసినట్లుగా పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను బెదిరించి 3 లక్షలు తీసుకున్నట్లుగా తెలిపింది. ఈ విషయం ఎవరికైనా చెబితే చంపేస్తానని బెదిరించిందని, బలవంతంగా ప్రైవేట్ పార్ట్స్ పై చేతులు వేసిందని బాధితురాలు ఆరోపించింది. దీంతో బాధితురాలు ఫిర్యాదు మేరకు అఘోరిపై 64(1), 87, 318(4), 351(2) సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసుకు సంబంధించి కూడా విచారించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.